నమో నమో ప్రియ తిరుపతి మాత, నమో నమో జయ గంగా మాత.
తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా మేము రెండవ మంగళవారము ఇంటిలో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసుకుని ఇంటిలో అంబలు పోసుకుని అమ్మవారికి పొంగళ్ళు పెట్టి సాయంత్రం కుంభాలు వేసుకున్నాము. గత భాగంలో అమ్మవారి విగ్రహం ఎలా చేశాము, అలంకరణ గురించి చెప్పాను. ఈ భాగంలో మా ఇంటిలో చేసే పూజల యొక్క పద్ధతి గురించి చెప్పాలని అనుకుంటున్నాను.
చల్లని తల్లి నమో నమో ప్రియ తిరుపతి మాత, నమో నమో జయ గంగా మాత.
మంగళవారం అమ్మవారికి పొంగలి పెట్టాలని నిర్ణయించుకున్న తరువాత మంగళవారానికి ముందు రోజు సోమవారము అమ్మవారికి అంబలిని కాచుతామన్నమాట. అది కాచి పూజ రూమ్లో పెట్టి పెడతాము. మంగళవారం ఉదయం అమ్మవారికి పూజ చేసి ఆ పూజలో అంబిలిని అమ్మవారికి సమర్పిస్తాము. రాగిపిండి అన్నంతో ముద్దలాగా చేస్తాం కదా, దీంట్లో ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, అలానే పెరుగును వేసి అమ్మవారికి నివేదనగా పెడతాము. ఈ అంబలి చాలా చలవ చేస్తుందని అంటారు. నైవేద్యం సమర్పించిన తరువాత ఈ అంబలిని ఇంటి ముందు ముగ్గు దగ్గర అంబలి గుండాలు పెట్టుకొని వీధిలో వచ్చేవారికి, పోయేవారికి, అలానే ఇంటి చుట్టుపక్కల వారికి ఈ అంబలిని అమ్మవారి నైవేద్యంగా అందరికీ ఇస్తామన్నమాట.
కోట్ల సురులతో విరాజిల్లు మావరాల తల్లి.
అంబలి కార్యక్రమం పూర్తి అయిన తర్వాత ఇక అమ్మవారి గుడికి వెళ్ళి పొంగళ్ళు పెట్టడానికి ఇంకా అమ్మవారికి గంపను సిద్ధం చేస్తూ ఉన్నాము. ఇలా మా ఇంటిలో ఒక గంప ఉంటుంది. ఇది అమ్మవారి పొంగళ్ళు పెట్టడానికి మాత్రమే చేపించుకున్నాము, వెదురు గంప. దీనికి మామూలుగానే మేము పెయింట్లతో కలర్లు పెట్టి అమ్మవారికి బొట్టులు, ముగ్గులు ఇలాంటివన్నీ ఏర్పాటు చేసి ముందుగా పెట్టి పెట్టుకుంటాము. ఇది పొంగలు పెట్టాలనుకున్నప్పుడు మాత్రం కిందకి దించి కడిగి శుభ్రం చేసుకొని పసుపు రాసి బొట్టులు పెట్టుకొని పూలు, వేపాకులతో ఈ గంపని అలంకరించుకుంటాము. ఇందులో అమ్మవారికి మనం ఏవేవైతే తీసుకెళ్తామో అవన్నీ గంపలో పెట్టుకొని వెళ్తామన్నమాట. ముందుగా గంపలో వేపాకు వేసుకొని పొంగలి గుండం అనగా మనం చక్కెర పొంగలి చేస్తాం కదా, ఆ గుండాన్ని, అలానే ముంతమాడు పప్పు, ద్రాక్ష ఇలాంటి ఏవేవైతే ఉంటాయో ముఖ్యమైన అమ్మవారికి ప్రసాదానికి సమర్పించేవన్నీ ఈ గంపలో పెట్టుకొని మనం సిద్ధం చేసుకొని ఈ అమ్మవారి వస్త్రాలు ఇవన్నీ పెట్టుకొని మనం గుడికి బయలుదేరుతాము.
బ్రోవగ జగన్మాతవై ఇలలో వెలసిన గంగామాత.
శంకరి శాంభవి పరమదయాకరి జ్యోతి స్వరూపిణి జయ జయ గౌరీ.
ఇంటిలో అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి నమస్కరించుకొని ఈ పొంగలి గంపని తీసుకొని గుడికి బయలుదేరుతున్నాము. మా అన్నయ్య కూతురు తొలిసారిగా అమ్మవారి గంపను ఎత్తుకుని గుడికి బయలుదేరింది. అందుకు ఆమెకి చాలా సంతోషంగా ఉంది. అది మీరు చూస్తే తెలుస్తుంది. ఇంటిలో ఎంతమంది మగపిల్లలు ఉన్నా కనీసం ఒక ఆడపిల్లన్నా ఉండాలి. అలా చూడండి, నడిచి వస్తుంటే ఎంత అందంగా ఉన్నారు. మగవాళ్ళు ఎలా ఉన్నా ఇంత అందంగా అయితే కనబడరని నేను అనుకుంటున్నాను. మా అన్నయ్య కూతురికి పక్కనే వస్తున్నది మా పిన్నమ్మ కూతురు, అంటే మా చెల్లెలు. ఈమె గంపెత్తుకుంది. ఆమె పూల సజ్జతో అమ్మవారికి పూజ సామాన్లు తీసుకుని గుడి చుట్టూ పొంగలి గంపతో 3 ప్రదక్షిణలు చేసిన తరువాత అమ్మవారికి పొంగలి పెట్టడానికి గుడివారు ఏర్పాటు చేసిన పొయ్యిలలో అమ్మవారికి ప్రసాదాన్ని చేశాము.
నమో నమో జయ గంగా మాత.
అమోఘ చరితవు ప్రమోద భరితవు సమాన రహితవు చల్లని తల్లి.
నమో
నమో ప్రియ తిరుపతి మాత, నమో నమో జయ గంగా మాత.
ఇక నైవేద్యం పూర్తయిన తరువాత ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించడానికి ఒక పళ్ళెంలో అరిటాకును పెట్టి అందులో చక్కెర పొంగలిని వేసి అందులో కొద్దిగా పెరుగును కూడా వేసి పిండి దీపాన్ని వెలిగించి అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. గర్భగుడిలో ఉన్న అమ్మవారికి మాత్రమే నైవేద్యం పెట్టడం మాకు మొదటి నుంచి అలవాటు. జాతర రెండవ మంగళవారం సందర్భంగా అమ్మవారికి వస్త్రాలతో అలంకరణ చేశారు. వస్త్రలక్ష్మి అలంకరణ అని స్వామివారు చెప్పారు. చాలా అద్భుతంగా అమ్మవారు కనబడ్డారు. మరియు దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత అలాగే అమ్మవారికి సూరటెంకాయలు అలాంటి కొన్ని మొక్కులు తీర్చుకొని గుడికి మరొకసారి ప్రదక్షిణం చేసుకొని గుడి నుంచి ఇంటికి బయలుదేరాము. ఇంకా సాయంత్రం కుంభం వేసుకోవాలి కదా, ఆ పూజకి ఏం కావాలో అవన్నీ సిద్ధం చేసుకోవాలని త్వరగా వచ్చేసాము. అలాగే సాయంత్రం ఇక అమ్మవారికి కుంభం వేయాలి కదా, అందుకోసం పానకాన్ని సిద్ధం చేసుకుంటున్నాను. అందులో కొద్దిగా బెల్లాన్ని మరియు కొద్దిగా మిరియాల పొడి, అలానే కొద్దిగా యాలకల పొడి మరియు శొంఠిని వేసుకుని అలాగే పచ్చకర్పూరాన్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని నీళ్లు వేసుకుని బెల్లం బాగా కరిగేలాగా పానకాన్ని సిద్ధం చేసుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత అందులో ఒక అరచెక్క నిమ్మకాయని కూడా వేసుకొని పానకాన్ని సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇక పూజ రూమ్లో కుంభాన్ని ప్రతిష్ఠిద్దాము.
ఇక అమ్మవారి ముందుగా కొద్దిగా వేపాకుని వేసి కొత్త కుండను తెచ్చి అందులో మనం సిద్ధం చేసుకున్న పానకాన్ని దాన్ని నిండుకు పోసుకొని ఆ కుండకి ముందర పసుపు ముద్దని పెట్టాలన్నమాట. మాకైతే ఈరోజు సాయంత్రము గుడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి స్వామిని కొద్దిగా పసుపు అడిగాను. కానీ స్వామి చేతి నిండా పసుపు ఎంత వస్తే అంత తీసి ఇచ్చారు. అలానే మల్లెపూలు కూడా స్వామి ఇచ్చారు గుడి లోపల అమ్మవారివి. అప్పుడు అనిపించింది, మనం తీసుకురావడం కాదు, అమ్మవారే ఇంటికి వచ్చింది మన దగ్గర పూజలు అందుకోవడానికి అని చాలా సంతోషం అనిపించింది. అక్కడ స్వామివారు ఇచ్చిన పసుపు ముద్ద చూడండి, చేతి నిండికి వచ్చింది. అది నేను కలిపినది కాదు, అది గుడి నుంచి స్వామివారు ఇచ్చిన పసుపు. ఆ పసుపు ముద్దని ఇప్పుడు కుండకు పెడతాను. పెట్టిన తర్వాత దానికి బొట్టు పెట్టి చుట్టూ మల్లెపూలు చుట్టాలన్నమాట. మనకి ఈ దుత్తే గంగమ్మ అంటారు. అంటే కుంభం వేయడము అంటే ఈ కుంభాన్ని అలంకరించి ఆ కుంభంలో ఉన్న పానకమే అమ్మవారుగా అనుకొని మనము పూజ చేయాలి. మనం గతంలో గంగమ్మ చరిత్రలో భాగంగా అమ్మవారు తిరుపతికి వచ్చినప్పుడు అత్తగారింటి వారు అమ్మవారికి పానకము వడపప్పును అమ్మవారికి ఇచ్చి అమ్మవారిని శాంతపరుస్తారు. అందుకు నిదర్శనంగా మనం కూడా ఇప్పుడు కుంభంలో పానకం పెట్టి అమ్మవారిని శాంతంగా మనల్ని కరుణించమని మనము ఇక్కడ అమ్మవారిని వేడుకుంటాము. ఇక కుంభం ముందు వేపాకును వేసి అందులో అమ్మవారికి మనము నైవేద్యాన్ని సమర్పిస్తాము. ఇందులో మేము అన్నము, అన్ని కూరగాయలు వేసి పులుసు చేస్తాము. దీన్ని కార పులుసు అంటాము. మధ్యలో ముద్దపప్పు వేసి నెయ్యి వేసి మునగాకు తాలింపు లేదా అవిసాకు తాలింపు పెడతాము. అలాగే కుడుములతో అమ్మవారికి దీపాలను 9 కానీ లేదా 7 కానీ చేసి వాటిని ఈ నైవేద్యం చుట్టూ పెట్టి వెలిగిస్తాము. అలాగే మధ్య మధ్యలో కుడుములు పెట్టి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తాము. ఈ దీపాల వెలుతురులో అమ్మవారు చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అందరూ కారపులుసుకు బదులుగా అమ్మవారికి మాంసం కానీ కరువుడుతో చేసిన పులుసు కానీ పెడతారు. సాయంత్రం పూట పెట్టే ఈ ప్రసాదాన్ని కుంభము అని అంటారు. కుంభము అంటే కుండ. ఈ కుండలో అమ్మవారికి ఇష్టమైన పానకాన్ని కానీ మరియు కళ్ళును కానీ పోసి ఆ కుండనే గంగమ్మగా భావించి ఈ అమ్మవారి ముందు అన్నాన్ని రాశిగా పోసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. దీనినే అన్నరాశి లేదా అన్నకూటోత్సవం అని అంటారు. కానీ అది తెలియక చాలామంది కుంభం వేస్తున్నాం, కుంభం వేస్తున్నాం అని అంటారు. కుంభం వేస్తున్నాము అని అంటే కుంభంలో అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తున్నాము అని అర్థము.
అన్ని రకాల దైవ పూజలలో ఉపవాసం చాలా ముఖ్యమైనది. కానీ గ్రామదేవత అయినటువంటి ఈ గంగమ్మ పూజకు మాత్రం ఉపవాసంతో పని లేదు. ఉదయం కడుపు నిండా చల్లగా అంబిలి తాగుతూ, మధ్యాహ్నం పొంగళ్ళు పెట్టి, మరియు అమ్మవారికి బలి సంప్రదాయం ఉన్నవాళ్ళు బలి ఇచ్చి మాంసాన్ని తిని, సాయంత్రం అమ్మవారికి ఇలా కుంభం ముందు అన్నాన్ని రాశిగా పోసి పూజలు చేసి దానిని నైవేద్యంగా తీసుకుంటారు. అంటే గంగమ్మ తల్లి కన్న తల్లిలాగా మనల్ని ఎప్పుడూ ఆకలి బాధల నుంచి రక్షిస్తుందని చెబుతారు. ఎందుకంటే ఎవరిని పస్తులు కానీ ఉపవాసాలు కానీ పెట్టనివ్వదు. కడుపు నిండా తినండి, నన్ను కొలవండి అనే సాంప్రదాయాన్ని అమ్మవారు మనకి చెప్పకనే చెబుతూ ఉంది. అమ్మవారికి మూడు పూటలా పెట్టే ఈ నైవేద్యాలలో చాలా ఆంతర్యం ఉందనే చెప్పాలి. ఉదయం అమ్మవారికి సమర్పించే అంబలిని చాలా వరకు పేదవారు తాగుతూ ఉంటారు. అంటే మనకి ఏ సంపద లేకపోయినా ఉన్నదానితో తృప్తి పడాలి అన్నది ఈ అంబలి ద్వారా తెలుస్తుంది. ఇక మధ్యాహ్నం పొంగళ్ళు పెట్టి మనకి అమ్మవారికి బలి సాంప్రదాయం వాళ్ళు బలి ఇస్తూ ఉంటారు. అంటే నీకు బాగా కలిగినప్పుడు పరమాన్నాన్ని చేసుకుని తిని బలవర్ధకమైన ఆహారాన్ని తినమని అమ్మవారు చెబుతున్నారు. అలాగే సాయంత్రం పూట అమ్మవారికి కుంభం ముందు అన్నకూటోత్సవం లేదా అన్నరాశి అనే దానిని వేస్తారు. అంటే అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పులుసులు, అలాగే అందులో కుడుములు, ఇలాంటి బలవర్ధకమైన తిండితో పాటు అన్ని రుచులు కలిగిన ప్రసాదాన్ని పెడతారు. అంటే మనకి ఈ ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి ఏది దొరికినా తిని ఈ ప్రాణాన్ని నిలబెట్టుకోవాలి అని అమ్మవారు ఈ మూడు పూటల పెట్టే నైవేద్యాల వల్ల మనకి ఇలా చెబుతున్నారని మనం తెలుసుకోవాలి.
తిరుపతి పుర గంగమ్మ మాయమ్మ, మమ్ము కాపాడే దైవము నీవేనమ్మా.